వదిలేవాడిని కాదు. ఏదో ఈసారి మళ్ళీ తూతూ మంత్రం చేస్తే కుదిరేది కాదు. కాబట్టి మిమ్మల్ని గౌరవిస్తాం. మీకు ఏ పని కావాలని చేస్తాం. ఏ అధికారికి రమ్మన్నా, ఏ అర్ధరాత్రి రమ్మన్నా వస్తా. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కార్యకర్తలకి మనం సంక్షేమాన్ని ఇవ్వటం, నాయకుడు బలపడటం, మండలాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకొని పోయి పెద్దారవీడు మండలానికి పూర్వ వైభవాన్ని తీసుకొని రావాలని నేను కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ప్రజల మనోభావాల్ని, వారి యొక్క ఉద్దేశాల్ని మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. గౌరవించిన నాయకుడు ఇప్పుడు దాకా లేడు. ఖచ్చితంగా గౌరవిద్దాం. చిన్న చిన్న తప్పు చేసినా మనం సర్దుకొని పోవాలి, తప్పదు. కష్టపడండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎవరిని ఏ స్థాయిలో మనం నిలబెట్టాలనో ఆ స్థాయిలో మనం నిలబెడదాం. యర్రగొండపాలెం నియోజకవర్గంలో కార్యకర్త కోసం పని చేస్తా, గౌరవిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగు.